గుజరాత్ అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో కొన్ని వింత సంఘటనలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా మ్యాచ్ పూర్తయిన తర్వాత ఎలిమినేటర్ మ్యాచ్ను గట్టెక్కించి క్వాలిఫైయర్ టూకి అడుగుపెట్టిన ముంబై జట్టు ఇంకా కేవలం రెండు అడుగులు మాత్రమే ఫైనల్లోకి ఫైనల్ కప్పు కొట్టడానికి దూరంగా ఉందనేసి ఇవాళ ముంబై జట్టు చాలా ప్రగాఢంగా నమ్ముతోంది. నిన్న గెలిచిన తర్వాత నీతా అంబానీ చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయింది. అయితే నిన్న ఏమైంది అంటే నిన్న గిల్ అలాగే హార్దిక్ పాండ్యా మధ్య గొడవలు బయటపడ్డాయి, అది మనకు తెలిసిన విషయమే. అయితే నిన్న కొద్దిగా హార్దిక్ పాండ్యా ఎమోషనల్ అయిన సమయంలో అక్కడికి వచ్చిన నీతా అంబానీ తనని ఓదార్చే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత శుభ్ ఆ తర్వాత హార్దిక్ పాండ్యా, నీతా అంబానీ అలాగే అక్కడున్న నీతా అంబానీ కొడుకు ఆకాష్ అంబానీ వీళ్ళ ముగ్గురు ఎక్కువగా అక్కడ గ్రౌండ్ లో మైదానంలో టైం స్పెండ్ చేశారు. నిజానికి ఆ సమయంలో రోహిత్ శర్మని అసలు ఎవరూ కలుపుకోలేదు. కానీ రోహిత్ శర్మ మాత్రం ఇక్కడ ఇలా కాదు అని చెప్పేసి తన కెప్టెన్సీ స్పోర్ట్స్మెన్షిప్ ని చూపించాడు. అయితే గతంలో ఒక అద్భుతమైన కెప్టెన్, నన్ను అడిగితే ఇప్పుడు పేరుకే హార్దిక్ పాండ్యా కెప్టెన్ కానీ రియల్ లీడర్షిప్ క్వాలిటీస్ అయితే రోహిత్ శర్మకే ఉన్నాయి. అయితే ఇక రోహిత్ శర్మను కలుపుకోకుండా వాళ్ళకి వాళ్ళే ఎంజాయ్ చేసుకుంటే రోహిత్ శర్మ మాత్రం జట్టుతో చాలా అద్భుతంగా ముందుకు నడిచాడు. ఇక జట్టులో ఉన్న వాళ్ళందరినీ పేరు పేరున వాళ్ళందరినీ కూడా పాపం పలకరిస్తూ చాలా హ్యాపీగా ఆ మూమెంట్ ని సెలబ్రేట్ చేశాడు. అయితే గతంలో హార్దిక్ పాండ్యా ఆట గురించి అస్సలంటే అస్సలు సాటిస్ఫై అవ్వని నీతా అంబానీ ఇప్పుడు మాత్రం గెలిపించేశాడు అన్న క్రెడిట్ కొట్టేసి ఇక తన మీద లేనిపోని ప్రేమను చూపిస్తోంది. కానీ నిజానికి ఈ మ్యాచ్ లో కూడా జట్టును గెలిపించింది రోహిత్ శర్మ అద్భుతమైన ఇన్నింగ్స్, ఎనభై ఒక్క పరుగులు. ఆ తర్వాత జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్. అవునా కాదా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.